నమస్తే అండి హిమ గారు, బాగున్నారా?
బాగున్నా మేడం, మీరు బాగున్నారా?
బాగున్నానండి.
ఇప్పుడు పూలు 6 కాయలా ఉన్నాం మేడం. చాలా చాలా బాగున్నాం.
Thank you గారు. మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి.
నమస్తే మేడం, నేను హిమబిందు. నేను మన NETI STHREE కమ్యూనిటీలో జాయిన్ అయింది 2023 July 1న. And మన దీంట్లో ప్రోగ్రామ్ లో జాయిన్ 2023 డిసెంబర్ లో జాయిన్ అయ్యా మేడం.
okay. 3 డిసెంబర్ లో.
3 23 December లో జాయిన్ అయ్యాను నేను.
Okay
ఇప్పటికీ నేను ఆల్మోస్ట్ 13-14 kgs lost అయ్యాను మేడం.
okay
నేను వెయిట్ లాస్ అయ్యాను.
ఓకే
వెయిట్ లాస్ కోసమే అసలు జాయిన్ అయ్యా మేడం నేను ఇందులో.
okay.
మన
And 1 year time తీసుకున్నారు, మంచిగా 14 kgs reduce అయ్యారు.
రెడ్యూస్ అయ్యాను మేడం. అవును.
Okay. Inch loss measure చేసుకున్నారా? ఎన్ని ఇంచెస్ కూడా తగ్గారు అని?
చేయలేదు మేడం, కానీ బాగా డిఫరెన్స్ తెలుస్తుంది మేడం. నేను సైడ్ ఇలా నుంచొని మిర్రర్ లో చూస్తుంటే అసలు నాకే ఆ బెల్లి చక్కగా మంచిగా అయింది. ఆ సీట్ థైస్ అంతా చక్కగా తగ్గి బాగుంది మేడం. అంతా ఫిజిక్స్ స్ట్రక్చర్ అంతా బాగుంది.
అవునవును, మీరు ఛాలెంజెస్ చేస్తున్నప్పుడు నేను బాగా అర్థమవుతుంది మీ స్ట్రక్చర్ చక్కగా మెయింటైన్ అవుతుంది. And lots of changes first Hima గారికను ఇప్పుడు 1 year after 1 year.
అవును.
Right. Hima గారు, మీకు అసలు ఏమన్నా ఫుడ్ మిస్ అవుతున్నాను, లేదంటే ఇది మనం సరిగ్గా తినట్లేదు అని అనిపిస్తుందా? ఎప్పుడన్నా అనిపించిందా?
లేదు లేదు మేడం, అసలు ఏమి అనిపించదు మేడం. ఎందుకంటే అంతా మీ ప్లాన్ అంతా హోమ్ మేడ్ ఫుడ్ కాబట్టి ఎప్పుడన్నా బయటకు వెళ్ళినప్పుడు ఆ క్రేవింగ్స్ ఉంటాయి, ఐస్ క్రీమ్ అది తింటూ ఉంటాము. బట్ కానీ తర్వాత దాన్ని ఎలా మేనేజ్ చేసుకోవాలి, పోర్షన్ ఎలా కంట్రోల్ చేసుకోవాలి అన్ని కంప్లీట్ గా అర్థమైపోయింది మేడం. అసలు ఏమి ఇది తినలేదు తినట్లేదు అని ఏమి ఉండదు మేడం అసలు. ఎందుకంటే మీ ప్లాన్స్ లో అన్ని ఆల్మోస్ట్ అన్ని కవర్ చేస్తారు కాబట్టి.
చక్కగా ఎస్ అవుతున్నాము అంటే ఇది తినద్దు, అది తినద్దు, మీరు రైస్ తినద్దు అని చెప్తా ఉంటారు కదా.
అవును,
సో చక్కగా మీరు 3 పూట్ల అంటే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్ని తింటున్నారా?
అన్ని తింటున్నా మేడం. ఆల్రెడీ ఇంతకు ముందు నేను 1 year weightlossprogram లో జాయిన్ అయ్యాను. వేరే బయట చాలా డబ్బులు ఖర్చు పెట్టాము నేను మా వారు ఇద్దరం 1 year తీసుకున్నాము. బట్ ఏంటంటే వాళ్ళు ఇంత పోర్షన్ 50 grams, ఇంత ఒక చిన్న బ్రెడ్ ముక్క, డిన్నర్ కి చిన్న బ్రెడ్ అంతే. అసలు మాకంత సాటిస్ఫాక్షన్ గా అనిపించలేదు. తర్వాత ఫోన్ లో ఇట్లా ఎతుకుతున్నా అనమాట, ఎట్లా నేను వెయిట్ లాస్ కానీ ఎందులో అందులో జాయిన్ అవుదంటే మన NETI STHREE కనిపించింది మేడం.
ఓకే.
ఇంకా అందులో వెంటనే జాయిన్ అయిపోయా. లిక్విడ్ ఫాస్టింగ్ చేసా, రిజల్ట్స్ బాగుంది, బాగా అనిపించింది నాకు.
ఓకే.
2.5 kgs తగ్గా. వెంటనే మన ప్రోగ్రామ్ లో జాయిన్ అయిపోయా మేడం.
ఓకే.
ఇంకా అసలు ఏమి ఫుడ్ ఏమి మిస్ అయితే అసలు ఇప్పటివరకు నేనేం అవ్వలేదు అసలు.
జాయిన్ అయ్యారు. నైస్ నైస్ అండి.
తినలేదు.
వెయిట్ లాస్ కి ఒక టైం పీరియడ్, మెయింటెనెన్స్ కి ఒక టైం పీరియడ్ అవసరం లేదు. రెండు ఒకేసారి మనం నేర్చుకుంటాము అండ్ మేము నేర్పిస్తాం అనేసి. అవన్నీ చక్కగా అర్థమైందా మీకు?
అర్థమైంది మేడం. ఆల్మోస్ట్ నేను లాస్ అవ్వాల్సింది లాస్ అయిపోయాను, వెయిట్ లాస్ అయిపోయాను. ఇప్పుడు నా స్టేజ్ ఏంటంటే మెయింటైన్ చేస్తున్నా మేడం నేను అంతే. అది ఇప్పుడు బయటకు వెళ్ళినప్పుడు ఏం తినాలో, ఎలా కంట్రోల్ చేసుకోవాలో, తర్వాత ఫాస్టింగ్ ఎలా చేయాలో అన్ని మాకు మీరు చక్కగా అన్ని A to Z <laughs> అన్ని నేర్పించేశారు మేడం. ఇప్పుడు అన్ని నేను చేయగలుగుతున్నా, అన్ని ఫాలో అవుతున్నా, మెయింటైన్ చేయగలుగుతున్నా అన్ని నాకు నేనే.
ఓకే, గుడ్.
మా ఇంట్లో వాళ్ళకి కూడా, మా హస్బెండ్ కూడా, మా పిల్లలకి కూడా డిన్నర్ మాత్రం మీరు ఇచ్చిన చార్ట్స్ లోనే ఇస్తాను నేను. డిన్నర్ మాత్రం వాళ్ళకి అదే.
ఓకే. హిమ గారు వెయిట్ లాస్ ఒక్కదానికే జాయిన్ అయ్యారా, ఇంకేమన్నా ఇష్యూస్ ఉన్నాయా?
అంటే నాకు వెయిట్ లాస్ తో పాటు టో పెయిన్ ఉంది మేడం, కింద పాదం నొప్పి ఉండేది అనమాట.
ఓకే.
అది హాస్పిటల్కి వెళ్ళాను, నాకు 7 days physiotherapy చేయించారు. బట్ నో యూజ్ మేడం, అసలు అంత వెళ్ళాం కానీ ఏం ఉపయోగం లేదు అసలు. కానీ ఇలా మీ డైట్ కంటిన్యూ చేస్తుంటే నేను వెయిట్ లాస్ అయ్యా, ఆ పెయిన్ అసలు తగ్గిపోయింది మేడం. ఎలా తగ్గిందో తగ్గిపోయింది అసలు.
ఓకే.
మార్నింగ్ లెగాలంటే, కాలు కింద పెట్టాలంటే ఆ వెయిట్ వల్ల అబ్బా, ఇప్పుడు లెగాలని నేను పోస్ట్పోన్ చేసిన టైం పోస్ట్పోన్ చేసిన రోజులు కూడా ఉన్నాయి మేడం నాకు.
ఓకే. అవును. అని అబ్బా.
అలా ఇప్పుడు అసలు గ్రాడ్యువల్ నేను కింద కూర్చున్న డింగుమని జమ్మంటే లేస్తున్నా పైకి. అసలు నాకు ఏ ఇష్యూస్ లేవు మేడం, అసలు అంత హ్యాపీ హెల్దీగా ఉన్నా, అంతే, అంత హ్యాపీగా ఉన్నా మేడం.
సూపర్, సూపర్ అండి. అండ్ హిమ గారు ఓవరాల్ గా అసలు NETI STHREE services గురించి ఏం చెప్తారు?
NETI STHREE services గురించి అయితే అసలు వంక పెట్టడానికి ఇది లేదు, అది ఇవ్వలేదు అనుకోవడానికి ఏం లేదు మేడం. మీ మీ ఏంటంటే మీ డైట్ చార్ట్స్, మీ ప్రోగ్రామ్స్ అండ్ మన అడ్మిన్స్ వీక్లీ వీక్లీ కాల్స్ తీసుకుంటారు మేడం. ఎప్పుడైతే అప్పుడు అసలు వెంటనే ఏంటి రెస్పాండ్ అవుతారు మేడం చక్కగా, ఓపికగా అసలు వాళ్ళు ఉంటారు మేడం. భలే అనిపిస్తుంది, ఇంట్లో పనులు చేసుకుని ఇక్కడ అందరికీ రిప్లై ఇచ్చుకుంటూ భలే అనిపిస్తుంది అంటారు మేడం. మీకు మీ స్టాఫ్ కి అండ్ మీ బ్యాక్ ఎండ్ టీమ్ అందరికీ టేక్ ఇవ్వవు మేడం అసలు.
మీరు లైక్ ఇంచ్ లాస్ కూడా మంచిగా అయ్యారు, నేను కూడా అది నోటీస్ చేస్తున్నాను. వెయిట్ లాస్ అయ్యారు, almost 14 kgs weight loss and with good inch loss అయ్యారు. సో మీ యొక్క ఎక్స్పీరియన్సెస్ ఏంటి అంటే?
అంటే ఇప్పుడు మన గూగుల్ పంపిస్తూ ఉంటారు కదా మేడం ఫొటోస్, 3 years back <laughs> అప్పుడు చూసినప్పుడు, రీసెంట్ గా 2 days back చూసినప్పుడు మా పిల్లలు, అమ్మ నీ బుగ్గలేంటి అంత లావున్నాయి అసలు. నాకు నేనే నా ఫొటోస్ చూసి కూడా అరే ఏంటి ఇంత లావున్నానా నేను అసలు, ఇట్లా ఉన్నానా అసలు అని ఆ ఫొటోస్ చూసి మళ్ళీ నన్ను నేను ఇప్పుడు చూసుకుంటా మేడం. అసలు ఎంత బాగా చాలా సాటిస్ఫాక్షన్ గా ఉంటది మేడం. ఎలా అంటే కంప్లీట్ బాడీ చేంజ్ అయిపోయింది, మైండ్ సెట్ అండ్ హ్యాబిట్స్ లోపల నా కాళ్ళు నొప్పులు అన్ని ఏమీ లేవు మేడం అసలు. మొత్తం అంతా బాగుంది.
అండ్ ఇప్పుడు చాలా మంది అంటూ ఉంటారు హిమ గారు, వెయిట్ లాస్ అవుతా ఉంటే నీరసపడతాము, స్టామినా తగ్గిపోతా ఉంటది ఇలా. ఇప్పుడు మీరు చెప్పండి, లైక్ ఇప్పుడు వెయిట్ లాస్ అయ్యారు మీరు, 15K, sorry, 14 kgs weight loss అయ్యారు, స్టామినా పెరిగిందా తగ్గిపోయిందా?
ఆహా, అసలు ఆ స్టామినా అసలు ఏం తగ్గలేదు మేడం. అసలు మన ఏ నార్మల్ గానే ఉంటది. యాక్చువల్లీ ఇంతకు ముందు నేను మన weightlossprogram ఇందులో జాయిన్ అవ్వకముందు మీ దగ్గర అప్పుడున్న ఎనర్జీ లెవెల్స్ తో కంపేర్ చేస్తే ఇప్పుడు 100% అసలు ఓకే మేడం. ఇప్పుడు అప్పుడు ఏది పడితే అది తినేస్తుండేదాన్ని.
Super.
అందులో నేను కొంచెం ఫుడ్ అనమాట. నాకు అసలు కంట్రోల్ చేసుకోవడానికి అసలు పాసిబుల్ అయ్యేది కాదు. ఇప్పుడు ఎలా control చేసుకోవాలి, ఎలా మేనేజ్ చేసుకోవాలి, మెయింటైన్ చేసుకోవాలి అన్ని తెలిసినాయి మేడం.
Okay,
ఎనర్జీ లెవెల్స్ ఏం డ్రాప్ అవ్వలేదు, అసలు అవ్వట్లేదు కూడా.
నైస్ నైస్ అండి. ఓకే అండి హిమా గారు, సో ఓవరాల్ గా మన వ్యూవర్స్ కి ఏం చెప్తారు?
మన వ్యూయర్స్ కి అండ్ న్యూ జాయినర్స్ కి కూడా చెప్తున్నాను, మన నేటిశ్రీ దేవి మేడం ని, ఆవిడిచ్చే డైట్ చార్ట్ ని, అసలు కమ్యూనిటీని కంప్లీట్ గా 100% హోల్ హార్టెడ్ గా చెప్తున్నాను మేడం. చక్కగా మీరు ఫాలో అయిపోవచ్చు, జాయిన్ అవ్వచ్చు. చాలా రిజల్ట్స్ మాత్రం ఎలా ఉందంటే పక్కా 100% డ్యామ్ షూర్ గా తగ్గించుకోవచ్చు మేడం. మన నేటి స్త్రీలోకి వచ్చిన తర్వాత చాలా మంది అడుగుతారు, ఏంటి నువ్వు ట్రీట్మెంట్ తీసుకునే చోట, I mean నువ్వు weightlossprogram దగ్గర ఆవిడ ప్రోటీన్ పౌడర్స్ ఇస్తారా అని అడిగారు నన్ను రీసెంట్ గా కూడా. అసలు ఆవిడ అసలు దానికి యాంటీ, కంప్లీట్ గా విరుద్ధం. <laughs> అసలు ఏమి ఎవరు, కంప్లీట్ ఇంట్లో ఫుడ్ అండ్ వర్కౌట్స్ చెప్తారంటే దాన్ని బట్టి మనం తగ్గచ్చు. అసలు మేము ప్రోటీన్ పౌడర్స్ ఏమి అసలు ఆవిడ సజెస్ట్ చేయరని చెప్పాను మేడం నేను. న్యూ జాయినర్స్ కూడా కళ్ళు మూసుకొని చక్కగా జాయిన్ అవ్వండి మన నేటి స్త్రీ ప్రోగ్రామ్ లో, చక్కగా వెయిట్ లాస్ అవుతారు.
Thank you,
మీ ప్రాబ్లమ్స్ అన్ని, హెల్త్ ప్రాబ్లమ్స్ అన్ని క్యూర్ అయిపోతాయి.
thank you, thank you.
and ఒక మాట మేడం, ఒకటి చెప్తాను. కారణం జన్మలు అంటారు కదా మేడం, <laughs> మీరు మాత్రం నిజంగా కారణం జన్మలే.
<laughs>
నిజంగా ఆడవాళ్ళు లేడీస్ ప్రాబ్లమ్స్ అన్ని క్యూర్ అయిపోయాయి మేడం మీ వల్ల. ఉంటారు మేడం ఒక్కొక్కరు కారణం జన్మలు అంటారు కదా, ఒక కారణం వల్ల పుడతారు అని ఆలోచిస్తారు.
Your feedback అండి. Thank you.